తీగరాజుపల్లి శివాజీ సెంటర్లో ఛత్రపతి మహారాజ్ శివాజీ యొక్క పుట్టినరోజు వేడుకలను ఆర్యకుల సంక్షేమ సంఘం మరియు ఛత్రపతి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. భారతదేశం ముద్దుబిడ్డ, మొఘలుల సామ్రాజ్యాన్ని ఎదిరించి హిందూ సామ్రాజ్యాన్ని కాపాడినటువంటి మన యొక్క ఛత్రపతి శివాజీ ఆయనను అనుసరించుకొని మన యొక్క పౌరులందరూ కూడాను ఈ యొక్క హిందూ మతాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఆయన స్ఫూర్తితోటి అందరం కూడాను దేశభక్తిని చాటాలని కోరుకుంటూ మరి స్త్రీల పట్ల గౌరవాన్ని పెంపొందించుకుంటూ మరి ఆయన యొక్క ఆశయాలను ఆదర్శాలను మన యొక్క ఆయన యొక్క వారసులంగా ఆర్యకుల సంక్షేమ సంఘం యొక్క ఛత్రపతి శివాజీ యొక్క వారసులంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పత్రికా విలేకరులు ధన్యవాదాలు.
తీగరాజుపల్లి సెంటర్లో ఛత్రపతి శివాజీ 365 396 పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఘనంగా తీగరాజుపల్లి సెంటర్లో అన్ని కులాలు ఆదర్శంగా పిలవగానే వచ్చి అందరికి మాకు సహకరించి ఛత్రపతి శివాజీ పుట్టినరోజు సందర్భంగా అందరూ వచ్చినందుకు గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మామా.
ఛత్రపతి శివాజీ గురించి అంటే అందరికీ ఎరికే, ఒక దేశాన్ని ఎంతో ముందుకు నడిపించి మహిళల పట్ల గౌరవంగా ముందుకు నడిపించిన వ్యక్తి ఛత్రపతి శివాజీ. రాణి రుద్రమాదేవి, భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ అంటే మన దేశాన్ని కాపాడిన మన హిందూ సామ్రాజ్యం కొరకు మనం ఎంతో గౌరవించి ముందుకెళ్ళడం జరిగింది. ఆయన స్ఫూర్తి ఇవాళ పిలవంగానే తీగరాజుపల్లి అన్ని కులాల ప్రజలు మేము పిలవంగానే వచ్చినందుకు వారికి తీగరాజుపల్లి గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
తీగరాజుపల్లి గ్రామంలో శివాజీ పుట్టినరోజు సందర్భంగా అతడు జన్మించి 396 సంవత్సరాలు అతని హిందూ సాంప్రదాయాన్ని కాపాడి మొఘలుల వాళ్ళను తరిమికొట్టి మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడిన వ్యక్తి. అతన్ని ఎప్పటికీ ప్రతి సంవత్సరము ఇదే రోజున జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా జరుపుకున్నటకు మా గ్రామ పెద్దలు, ముఖ్యులు, ప్రజలు అందరూ మాకు సహాయ సహకారం అందించి ఈ రోజున వారి సహాయ సహకారం దానితోనే మనం అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేసుకుంటకు జరుపుకుంటున్నాం. అతని స్ఫూర్తి మన అందరికీ బద్దులమై ఉండాలని నేను ప్రజలను, మా ఆర్య సంఘ సభ్యులను అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
పెళ్ళి ఆర్యకులస్తుల మా అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఇప్పుడు ఛత్రపతి శివాజీ 396 జయంతి సందర్భంగా మరి ఇక్కడికి మా కులము ఆర్య తీగరాజుపల్లి గ్రామం నుంచి మరి యూత్ కానీ మరి పెద్దలు కానీ అందరి పాల్గొనడం జరిగింది. కావున వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మిగతా ఇప్పుడు కార్యక్రమం అన్నదాన కార్యక్రమం ఉన్నది, దాన్ని కూడా విజయవంతం చేస్తున్నా, విజయవంతం అవుతుంది. అన్నదానం కూడా కార్యక్రమం ఉంది ఇప్పుడు. మరి శివాజీ ఎప్పుడు ప్రతి సంవత్సరము ఇదే విధంగా మేము ప్రతి సంవత్సరం కొనసాగిస్తూనే ఉంటున్నాం. శివాజీ అంటే మా ఊరు ఫస్ట్ మేమే. శివాజీ తరపున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు తీగరాజుపల్లి గ్రామంలో 396 శివాజీ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన గ్రామ సర్పంచ్ గారికి, అదేవిధంగా పాలకవర్గానికి, అదే వివిధ సంఘాల నాయకులకు మరియు ప్రజలందరికీ శివాజీ జయంతి ఉత్సవాలు జరుపుకుంటాను. ఛత్రపతి శివాజీ గురించి చెప్పాలంటే చాలా విషయాలు. ఆయన మొఘలులకు ఎదిరించి హిందూ సామ్రాజ్యాన్ని, అఖండ భారతదేశాన్ని మొత్తం విస్తరించాడు. అది ఇది శివాజీ ఎప్పుడైనా తన ధర్మం ప్రకారం ధర్మం సైడ్ నిలబడ్డాడు. కులం, మతం, అలా మతానికి అతీతంగా ఆయన దేశాన్ని పరిపాలించాడు. వేరే మతస్థులను కూడా వాళ్ళ స్త్రీలనైనా పురుషులనైనా ఎవరైనా మన అందరికీ సమానంగా గౌరవించేవాడు. ఆయన గురించి చెప్పాలంటే ఆయన సామ్రాజ్యంలో ముస్లిం సోదరులకు కూడా కర్మగార అధ్యక్షుడు కానీ వివిధ సంఘ అన్ని ఆయన పాలక వర్గంలో కూడా నియమించుకున్నాడు. అంటే ఇతర మతస్థులు కూడా అంత ఆయన ఆదరిస్తున్నారంటే ఆయన చేసిన ధర్మం వైపు నిలబడ్డాడు కాబట్టి అది ఆదర్శంగా తీసుకోవాలి మనం. ఇప్పుడు ఈ శివాజీ గురించి మన భావి తరాలకు, మనకు ముందుండే ప్రజలు, పిల్లలు కానీ భవిష్యత్తు తరాలకు కూడా ఆయన ఒక దేశానికి చేసినటువంటి సేవల గురించి మనం ఎంతైనా మన పిల్లలకు చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ జయంతి ఉత్సవం సందర్భంగా మన తీగరాజుపల్లి గ్రామంలో మహా అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు వచ్చి అన్నదాన కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ విజయవంతం చేయడానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి శివాజీ యూత్ అసోసియేషన్ తరఫున, కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై శివాజీ, జై భవానీ, జై భవానీ, శివాజీ మహారాజ్ కి, శివాజీ మహారాజ్ కి, శివాజీ మహారాజ్.